నమస్తే అండి. మనం చక్కగా కొత్త సంవత్సరంలో మొదటి మాసమైన జనవరిలో మిథున రాశి వాళ్ళ ఫలితాలు చూద్దాం. మిథునం అంటే మిగిలిపోయిన మురసలో ఉన్న 3-4 పాదాలు, కాకి అక్షరాలతో మొదలైనవి. ఆరుదిలో 1 2 3 4 పాదాలు అంటే కు, కా, జ్ఞ, చ అనే అక్షరాలతో మొదలైన పేర్లున్న వాళ్ళు. పునర్వసులో మొదటి 3 అక్షరాలని కే, కో, హ అనే అక్షరాలతో పేరు మొదలైన వాళ్ళు మిథున రాశి కింద వస్తారు. ఇక ఈ 2025 జనవరి నెలలో మిథున రాశి వాళ్ళకి ఎలా ఉందో ఇప్పుడు గమనిద్దాం. ఇందులో ఏంటంటే గ్రహ సంచారం కొంచెం మిశ్రమంగానే ఉంటుంది. మౌనంగా కర్తవ్యాలను పాటించడం మంచిది. మానసిక ఒత్తిడి, శారీరక శ్రమలు ఎక్కువగా ఉంటాయి. బంధుమిత్రుల సలహాలు, సహకారాలు ఉంటాయి. తరచుగా ఉద్వేగాలకు గురి కాబడుతున్న సూచనలు ఉన్నాయి. ఆదాయ వ్యయాలందు తరచూ సమీక్షలు అవసరము. విద్యార్థులు టార్గెట్ విధానం పాటించడం అయితే ఖచ్చితంగా అవసరం. అలాగే జనవరి మొదటి వారంలో మిథున రాశి వారికి కార్యాలయంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. సహ ఉద్యోగులతో సఖ్యత పెంచుకుంటారు. అంతేకాకుండా మీకు కావలసిన ప్రయోజనాలను కూడా మీరు వారి ద్వారా దక్కించుకుంటారు. అయితే ఇప్పుడు కొన్ని కార్యక్రమాల వల్ల మీ పనులకు పూర్తి స్థాయిలో చేయలేకపోవచ్చు. అలాంటప్పుడు సహోద్యోగుల సహాయం తీసుకుని ఆ పనులను పూర్తి చేయగలుగుతారు, ఇబ్బంది లేదు. ఈ వారంలో మీరు మీ స్త్రీ సంతానం పట్ల అధిక శ్రద్ధ కనపరచాలి. వారి అవసరాలు తీర్చడానికి, వారితో మింగిల్ కావటానికి, వారిలోని కొన్ని రకాల అపోహలు, అభద్రతాభావం నుంచి వాళ్ళని బయట వేయటానికి మీ యొక్క సహాయం చాలా అవసరం. ఆ భావాల నుంచి వాళ్ళు అధిగమించి సానుకూల దృక్పథంతో ముందుకు సాగేలా చేయటం మీకు ముఖ్యమైన టాస్క్గా ఉంటుంది. ఇక జనవరి రెండో వారానికి వచ్చేసరికి మిథున రాశి వారికి కొంచెం కార్యదీక్షతతో కూడిన ప్రయత్నాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. ఈ సమయంలో మీరు ఏ పని చేపట్టినా దానిపై పూర్తి దృష్టి పెట్టి శ్రద్ధగా పనిచేయటం వల్ల విజయం సాధిస్తారు. ముఖ్యంగా విదేశాల్లో వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రయత్నాలు ఫలించి విదేశీ వ్యాపారాలు విజయవంతంగా ప్రారంభించగలుగుతారు. అయితే ఈ వ్యాపారంలో మీరు అనుకున్నటువంటి స్థాయికి ఎదిగేటువంటి అవకాశం కొంచెం కష్టసాధ్యంగా ఉంటుంది. ఈ వారంలో కొద్దిగా కీళ్ళ నొప్పులు లాంటి ఇబ్బందికి పెట్టేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త అవసరమైతే వైద్యుడిని కూడా సంప్రదిస్తే తప్పేం లేదు. అంతేకాకుండా ఏదైనా విషయం గురించి దీర్ఘాలోచన చేసి నిద్ర మానేసి ఆలోచిస్తే ఏ ప్రయోజనము లేదు. ఆ విషయాన్ని విశ్లేషణాపూర్వకంగా ఆలోచించి సమస్యలను సామరస్యంతో పరిష్కరించుకునే సరైన నిర్ణయాలు తీసుకోవడమే చాలా ప్రధానమైన ముఖ్యమైన సందేశం. ఈ వారం కొందరికి కొత్త ఉద్యోగం చేయాలన్న ఆలోచన కూడా కలుగుతాయి. లేదా ఆఫీసులో వేరే సీటుకు మారాలన్న ఆలోచన కలుగుతుంది. కొత్త అవకాశాల కోసం అన్వేషించడానికి ఇది మంచి సమయమే, తప్పేం లేదు. ఇక జనవరి మూడో వారం మిథున రాశి వారికి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రయాణాలకు అనుకూలంగా ఉంటుంది. కొత్త ప్రదేశాలు చూడాలనే మీ కోరిక కూడా నెరవేరుతుంది. విహారయాత్రలు ఆహ్లాదాన్ని ఇస్తాయి. ప్రయాణాలు చేసేటప్పుడు ఆరోగ్యం పట్ల కొద్దిగా శ్రద్ధ వహించటం అవసరం. సంతాన పురోగతికి సంబంధించి మీరు కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ నిర్ణయాలు తీసుకునేటప్పుడు వారి అభిప్రాయాలు కూడా పరిగణలోకి తీసుకోవటం ముఖ్యం. లేకపోతే ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా సరే ముందుగా కుటుంబ సభ్యులతో చర్చించి జీవిత భాగస్వామి సలహా మేరకు నడుచుకోండి. అలా తీసుకోవటమే మీకు ఈ వారం కొండంత అండ. ఈ వారం స్వల్పమైన అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ముఖ్యంగా పెద్దవారికి శ్వాసకోశ సంబంధమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త వహించటం తప్పనిసరి. ఇకపోతే ఈ జనవరి మొదటి నెలలో చివరి వారమైన నాలుగో వారంలో రాసుల్లో మూడో రాశి అయిన మిథున రాశి వారికి చాలా అనుకూలంగానే ఉందని చెప్పవచ్చు. ఈ సమయంలో మీరు అనుకున్న కార్యక్రమాలు మంచి పురోగతి సాధిస్తారు. మీ కృషికి తగిన ఫలితం దక్కుతుంది. అంతేకాకుండా కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనే ఆలోచన కూడా కలుగుతాయి. మీలోని వ్యాపార దక్షతకు ఈ వారం మంచి అవకాశాలు ఇస్తుంది. కనుక అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. అలాగే మీ పిల్లల పట్ల మీరు ప్రత్యేక శ్రద్ధ చూపించండి. వారి భవిష్యత్తు గురించి దీర్ఘాలోచన చేస్తారు. వారికి మంచి జీవితాన్ని అందించడానికి ప్రయత్నిస్తారు. అంతేకాకుండా జీవిత భాగస్వామి సలహాలు సూచనలు పాటిస్తారు.
వారి మాటలకు విలువనిచ్చి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు జీవిత భాగస్వామి సలహా మేరకు తీసుకుంటారు. ఈ వారంలో మీకు వినోదభరితమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇంట్లో సంతోషం వెల్లివిరుస్తుంది. ఆనందం నింపడానికి ప్రయత్నం చేస్తారు. అంతేకాకుండా జీవిత భాగస్వామికి బహుమతులు ఇచ్చి వారిని సంతోషపరిచేటువంటి అదృష్టం కూడా మీకు ఈ వారం కలుగుతుందని చెప్పచ్చు. ఈ రకమైన శుభ పరిణామాలతో మీకు జనవరి మాసమంతా కూడా మిథున రాశి వారికి చక్కని సంతోషకరమైన వాతావరణంతోనే ఉంటుంది. కాకపోతే నిర్ణయాలు తీసుకునేటప్పుడు తప్పనిసరిగా జీవిత భాగస్వామి సలహాని పాటించటం వల్ల చాలా విషయాల్లో మీకు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కొత్త పనులు కానీ, కొత్త ప్రాజెక్టులు కానీ, కొత్త పెట్టుబడులు కానీ పెట్టేటప్పుడు ఖచ్చితంగా కలిసి రావటానికి మీకు అనుకూలమైన విషయం ఏంటంటే మీ జీవిత భాగస్వామి సలహా తీసుకోవటం వల్ల మీరు అత్యంత వృద్ధి చెందుతారు. పిల్లల విషయంలో కూడా మంచి నిర్ణయం తీసుకోవటంలో వారి సలహా అవసరము. అలాగే మీకు పుత్రికా సంబంధమైన అంటే కూతుళ్ళలో ఉన్నవాళ్ళు వాళ్ళ అపోహలను తొలగించటానికి వారికి మానసికంగా అండగా నిలబడవలసిన బాధ్యత ఉన్నది కాబట్టి వారితో కొంచెం ఇంటరాక్ట్ అవ్వటం వల్ల వారి సమస్యలను యాజ్ ఏ పేరెంట్గా మీరు తీసుకుని ముందుకు వెళ్ళటం వల్ల కూడా వారి సమస్యలను నిర్ణయించి ఆ పిల్లలకి మీరు తండ్రిగా రోల్ మోడల్గా నిలబడటానికి ఈ వారం మీకు సహకరిస్తుంది. కనుక కుటుంబంతో విహారయాత్రలు చేసే అవకాశం కూడా ఉంది కాబట్టి చక్కగా రెస్పాన్సిబుల్ యజమానిగా మీరు ట్రీట్ అయ్యి అందరి కుటుంబ సభ్యుల అభిమానాన్ని చూరగొనే మధురానుభూతిని మిగుల్చుకునే అవకాశం జనవరి నెలలో ఉంది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాభినందనలు.